ప్రస్తుతం మనం సెంట్రల్ పార్క్ బ్యాక్ సైడ్ ఉన్న నైట్ ఫుడ్ కోర్ట్లో ఉన్నాం. అయితే మీకు నచ్చిన ఫుడ్ అనేది ఇక్కడ దొరుకుతుంది. సో రాత్రి అంతా కూడా ఇక్కడ వచ్చి ఎక్కువ శాతం నగరవాసులు తింటూ ఉంటారు. మీకు నచ్చిన ఫుడ్ వచ్చి ట్రై చేయండి. మరి
ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ నగరాల్లో విశాఖపట్నం ఒకటి. ప్రకృతి అందాలతో పాటు వైజాగ్లో ఫేమస్ అయిన కొన్ని ప్రత్యేకమైన వంటకాలు తినడానికి, స్పెషల్ రుచులను టేస్ట్ చేయడానికి విశాఖపట్నంలోని నైట్ ఫుడ్ కోర్టుకి వెళ్లాల్సిందే. కేవలం మన వంటకాలే కాదు, దేశవ్యాప్తంగా ఫేమస్ అయిన అన్ని వంటకాలు వైజాగ్లో అందుబాటులో ఉన్నాయి. చలికాలంలో బాగా కాల్చిన మొక్కజొన్న పొత్తుల నుండి హైదరాబాద్ దమ్ బిర్యానీ వరకు ఇక్కడ అన్ని రకాల ఫుడ్ వెరైటీలు దొరుకుతాయి. ఈ నైట్ ఫుడ్ కోర్టులో దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన రుచులు గుమగుమలకు ముగ్ధులవ్వాల్సిందే. తక్కువ బడ్జెట్లో వేడివేడిగా నోరూరించేలా రుచి చూడాల్సిందే. గుర్తింపు పొందిన నాణ్యత గల స్ట్రీట్ ఫుడ్కు ప్రజాదరణ అంతా ఇంతా కాదు. ఇక్కడ సరైన పార్కింగ్, సిట్టింగ్ సౌకర్యం ఏర్పాటు చేశారు. ఇక్కడ idli, dosa, noodles, fried rice, shawarma, momos, బిర్యానీలు, లస్సీలు, ఫ్రూట్ జ్యూస్ ఇలా అనేక రకాల ఆహారాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అదనపు అట్రాక్షన్గా క్రికెట్ మ్యాచ్లు, సినిమాలు కూడా ప్రదర్శనలా చేసి పెద్ద పెద్ద స్క్రీన్లు కూడా ఏర్పాటు చేశారు. విశాఖలో వెరైటీగా రుచి చూడాలనుకుంటే ఇక్కడికి వచ్చేయండి మరి.